హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అనుకుంటున్నాను వ్లాగ్స్ కాకుండా, అంటే అప్పుడప్పుడు వ్లాగ్స్ పెట్టి మధ్య మధ్యలో ఒక హోటల్ కానీ లేకపోతే ఒక రెస్టారెంట్ కానీ ఏదైనా సరే వాటికి సంబంధించిన వీడియోస్ కానీ, అంటే ఫుడ్ వీడియోస్ తీయాలి అని అనుకుంటున్నా. సో దానిలో భాగంగానే ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా ఈ చుట్టుపక్కల ప్లేస్ ఇదంతా, ఇది దీని పేరు వచ్చేసి సత్యభామ అండి ఈ రెస్టారెంట్ పేరు. చూడటానికి ఒక పెద్ద హాల్ లాగా ఉంది. చుట్టూ ఈ రోలో ఒక నాలుగు టేబుల్, ఆ రోలో ఒక నాలుగు టేబుల్, అలా మొత్తం మీద ఒక పది పన్నెండు టేబుల్స్ అయితే ఉన్నాయి. ప్రశాంతంగా స్టార్ట్ చేసి ఈ మధ్య ఇది ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి నార్మల్గా అయితే. మన వాళ్ళు ఇదేంటో కానీ ఫోన్ ఒక భాగం అయిపోయింది. మనం రెస్టారెంట్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫోన్ చెక్ చేసుకోవడం, అవన్నీ చూసుకోవడము. అసలు ఆ ఫోన్ లేకపోతే మనం లేమేమో అన్నంత స్థితిలోకి వచ్చేసాం. అక్కడ వాళ్ళిద్దరూ ఫోన్ చాలా చాలా బిజీగా ఉన్నారు. ఇంకా రెస్టారెంట్ విషయం గురించి మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, సత్యభామ అని చెప్పేసి నాచారంలో కొత్తగా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ స్టార్ట్ అయిందండి. సో ఒకసారి మేము అది ఓపెనింగ్ రోజు అనుకున్నాం, ఎప్పుడైనా వెళ్ళి ఒకరోజు తిందాము, ట్రై చేద్దాము, అక్కడ ఫుడ్ ఎలా ఉందో అని అనుకున్నాం. మామూలుగా అనుకున్నాం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు. ఒకరోజు మొన్న రీసెంట్గా మొన్న ఫోర్త్ పాప బర్త్డే అప్పటికి ఈ రెస్టారెంట్ ఓపెన్ అవ్వలే. సో మేము ఇంకొక రెస్టారెంట్కి వెళ్ళాం. ఇంకా అక్కడికి వెళ్ళినాక కొంచెము నాకు హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల మేము అక్కడ వెళ్ళిన ఆ సిచ్యువేషన్ని ఎంజాయ్ చేయలేకపోయాము. అనుకోకుండా జరిగింది కదా అని కంగారు పడిపోయి ఇక అక్కడ ఆర్డర్ పెట్టిన ఫుడ్ రిటర్న్ తీసేసుకొని ఇంటికి వచ్చేసాము ఆ రోజు. సో ఇది ఈ వీడియో వచ్చేసి మొన్న ట్యూస్డే రోజు తీసిన వీడియో ఇది. ఇంకా సరదాగా మా హస్బెండ్ బయటికి వెళ్ళేసి వచ్చారు, నీకేమన్నా కావాలా తింటావా అని అడిగారు. నేను వచ్చేసి నాకు ఏం లేదబ్బా, ఏదన్నా ఫలూడా తీసుకోరా అని చెప్పాను. లేదు బయటికి వెళ్ళి తిందామా అంటే, సరే అయితే కొత్తగా ఇక్కడ పెట్టారు కదా సత్యభామ, అక్కడికి వెళ్ళి తిందామని చెప్పేసి అండ్ ఒక కన్వర్జేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మేమైతే ఎంట్రీ ఇచ్చేసాక మనకి బ్యాక్ సైడ్లో పెద్ద మెనూ ఉందన్నమాట. అక్కడ బోర్డులేసి అక్కడ వాళ్ళు మనకి మెనూ తీసుకొచ్చి ఇచ్చుడు, మనం ఆ మెనూలో చూసుకొని చెప్పుడు ఏం లేదు. మనకి ఆపోజిట్లోనే మంచిగా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఆ అన్ని రకాల వెరైటీస్ చూసి నేను అనుకున్నా, ఏ ఎప్పుడు తినే బిర్యానీ కదా, ఏంటబ్బా అక్కడ చిట్టి ముత్యాలు బిర్యానీ అని చెప్పేసి ఉంది, అది తిందాము, ట్రై చేద్దాం, కొత్తగా ఉంది అని చెప్పేసి మహేష్కి చెప్పాను. అంటే మహేష్ మా తమ్ముడు. సో వాడెళ్ళి అడిగాడు అనమాట, ఒకటి చిట్టి ముత్యాల బిర్యానీ అండ్ ఒక చికెన్ పకోడీ అండ్ ఇంకొకటి ఏదో ఐటెం అడిగాడు. కానీ అది కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల అంత ఫుల్ గిరాకీ లేకపోవడం వలన, లేకపోతే ఇంకా దానికి సంబంధించిన ఫ్యాన్స్ లేకపోవడం వలన మేము అడిగిందైతే అక్కడ లేదనమాట. సో నార్మల్గా అంటే bagara rice type and curry, ఒక ఎగ్, అలా ఒక ఒక ఐటెం తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పకోడీ కూడా ఒక ప్లేట్ తీసుకున్నాము. సో మొత్తం మీద ఈ టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. మనకి మంచిగా ఒక ప్లేట్కి వచ్చేసి చికెను, ఒక ఎగ్, కావాల్సినంత రైస్, అంటే ఇంక మళ్ళీ నెక్స్ట్ మనం అడగాల్సిన అవసరం లేకుండా సరిపోయినంత రైస్ అయితే పెట్టారు. నేను ఈ చికెన్ పకోడీ బాగా కలర్ఫుల్గా అందంగా ఉందని చెప్పేసి నా పాటికి నేను వీడియో తీసుకుంటున్నా. తీసుకుంటుంటే అప్పుడు ఎవరో పక్కన ఒక త్రీ పర్సన్స్ అయితే వచ్చేసారండి. వాళ్ళు టేబుల్లో కూర్చొని ఉన్నారు. వాళ్ళు నేను వీడియో తీసుకుంటుంటే అసలు ఏదో ఒక వింతగా ఏదో జరుగుతుందన్నట్టుగా అదొక పనిగా కళ్ళు మిటకరించుకొని మరీ చూస్తున్నారనమాట. ఏదో జరుగుతుంది ఇక్కడ వింత అని. నేను నా పాటికి నేను వీడియో తీసుకుంటూ నా వేలో నేను వెళ్ళిపోతున్నా. నేనేంటంటే వన్స్ ఒకసారి వీడియో స్టార్ట్ చేశాక చుట్టుపక్కల ఏం జరుగుతుందని చూసుకోను. ఎందుకంటే చుట్టుపక్కల చూసానంటే నేను అక్కడ వీడియో తీయలేను. సో నాకు అదొక ప్రాబ్లం ఉంది. అందుకని నేను అక్కడ చుట్టుపక్కల చూసుకోకుండా నా పాటికి నేను వీడియో తీసుకుంటున్నా, మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి. సడన్గా ఎందుకో అలా చూసా. చూసేసరికి వాళ్ళు ఇక్కడ నన్నే చూస్తున్నారు. నేను ఏం భయపడలేదు, అలాగే చూసా వాళ్ళని నేను కూడా. చూసేసరికి వాళ్ళు నేను చూసానని ఇంకా వాళ్ళు ఫేస్ పక్కకు తిప్పేసుకున్నారనమాట. ఓకే, వాళ్ళు ఏమనుకున్నారు, ఈవిడేంట్రా తినే ఫుడ్ కూడా వీడియో తీసుకుంటుంది ఏంటి అని మరి వాళ్ళు ఏమనుకున్నారో మనకైతే తెలీదు. సో ఎవరు ఏమన్నా అనుకొని మనం ఒక ప్రొఫెషన్ ఎంచుకున్నప్పుడు డెఫినెట్గా ఆ ప్రొఫెషన్కి అయితే మనం న్యాయం చేయాలి కదా. సో అలాగే ఇంకా ఫుడ్ విషయానికి వస్తే, ఏంట్రా మాకు ఈ బాధ, ఈ సోదంతా చెప్తా ఉంది, అసలు ఆ ఫుడ్ ఎలా ఉందో దాని విశేషం ఏంటో చెప్పట్లేదు అని అనుకున్నారు కదా. నేను మొన్న ఊరికెళ్ళినప్పుడు పుస్కా అని చెప్పేసి ఒకటి తిన్నాను అన్నాను. నా వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. అది తిన్నప్పుడు నాకు ఆ దాని మీద ఉన్న ఫీలే పోయింది అసలు నిజంగా. ఈరోజు ఇక్కడ ఇది తీసుకున్నప్పుడు కూడా ఆ ఫీల్లోనే ఉన్నా, అలాగే ఉంటుందేమో అలాగే ఉంటుందేమో, తిని మళ్ళీ టేస్ట్ పోగొట్టుకోవడం ఎందుకని అనుకుంటూనే నేను ట్రై చేశా.
బట్ నాకు రైస్ కానీ, కర్రీ కానీ అసలు నోట్లో పెట్ అట్లా మనం ఒక ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకోంగానే మంచి టేస్ట్ అయితే నా నాలుకకి కనిపించింది. చాలా బాగా అంటే చాలా బాగా ఉందండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంది. బగారా రైసే కదా, చికెనే కదా అని తీసేయడానికైతే ఏం లేదు, చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ చికెన్ పకోడీ విషయానికి వస్తే మాత్రము అది నేను జస్టు చేత్తోటి ఇట్లా ప్రెస్ చేసా. అసలు ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా కుక్ అయింది. నేనేమనుకున్నా కొంచెం హార్డ్గా ఉంటుంది అనుకున్నా, బట్ అది హార్డ్గా లేదండి, చాలా నీట్గా కుక్ అయిపోయింది. ఆ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చికెన్ పకోడీ కూడా. దానికి కూడా ఆనియన్స్ ఇచ్చారు, లెమన్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళు తీసుకొచ్చి సర్వ్ చేయరు, మనమే వెళ్ళి మనకేం కావాలో చెప్పి మన నేమ్ చెప్తే వాళ్ళు అది రెడీ అయిన తర్వాత మన నేమ్ పిలిస్తే వాళ్ళు అక్కడ తీసుకొచ్చి అక్కడ పెడతారు. సో మనకి ఈ చికెను అండ్ ఈ ఎగ్తో పాటు ఈ ప్లేట్లో రైతా ఇస్తున్నారు అండ్ సాంబార్ కూడా ఇస్తున్నారు. సో చికెన్ సరిపోకపోయినా రైతా అండ్ సాంబార్తో కూడా మేనేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ హెవీగా తినాలనుకున్న వాళ్ళు, లేదు చికెన్ వద్దులే అనుకున్న వాళ్ళు కూడా ఇంకా రైతాతో కూడా తి తినచ్చు. అండ్ రైతా కూడా చాలా ఫ్రెష్గా ఉంది, నిజంగా చెప్తున్నా. సో తీసుకున్న ఐటెం ఏదైనా సరే మనం పెట్టిన డబ్బులకి పర్ఫెక్ట్గా పెట్టాం, మనము వేస్ట్గా ఖర్చు చేస్తాం అన్న ఫీలింగ్ లేకుండా అయితే నాకు ఆ రోజు ఆ ఫుడ్ అనిపించింది. అండ్ నన్ను మా వాళ్ళు ఎగతాళి కూడా చేశారు, మొన్న అక్కడికి హోటల్కి వెళ్ళి అలా పడిపోయావు కదా, సో ఇక్కడ కూడా వచ్చేసి తీరా ఆర్డర్ పెట్టాక పడిపో అని అన్నారనమాట. వాళ్ళకి ఇంకా నాకేం పని లేకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను పడిపోతూనే ఉంటాను అనుకుంటున్నారో మరేమో, సో అలా అనుకున్నారు. సో ఇక్కడ నేను తినే తీరు కొంచెం మీకు డిఫరెన్స్గా అనిపించవచ్చు, ఎందుకంటే నాకు కొంచెం టీత్ ప్రాబ్లం వచ్చిందండి. సో నేను దానికి తగలకుండా కొంచెం జాగ్రత్త తీసుకొని తింటున్నాను అనమాట. సో అందుకే నేను తినే విధానం కొంచెం డిఫరెంట్గా ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. సో నేను అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ అండి, మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీరు కావాలనుకుంటే ఒక కమెంట్ అయితే చేయండి, ఇలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. లేదు నార్మల్ వ్లాగ్స్ అదైనా, లేదు ఇలా వారంలో లేక ఇలాంటి వీడియోస్ అయినా ఒకటైనా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. సో వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉండాలని ఈ లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ అండ్ ఇంతటితోటి సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్ చెప్పేస్తున్నాను. బాయ్ అండి అందరికీ, టేక్ కేర్.